ఉత్తరాది వ్యతిరేకతతో పాటు గుజరాతీ వ్యతిరేకత కూడా దేశమంతా క్రమంగా పుంజుకుంటుంది. ఒకసారి దీని గురించి చూద్దాం. ఇప్పుడు ఉత్తరాది వ్యతిరేకత దక్షిణ పాటు గుజరాత్ వ్యతిరేకత ఎందుకు వస్తుంది అనుకుంటే, ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టుని సానుకూలంగా వెలివేస్తున్నాం. ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టుని సామాజికంగా వెలివేస్తున్నాం, ఆర్థికంగా అణిచివేస్తున్నాం, రాజకీయంగా దూరం పెడుతున్నాం అని చెప్పడం ద్వారా కరడుగట్టిన హిందుత్వవాదం రెచ్చగొట్టే ప్రయత్నాలు సంఘ పరివారం చేస్తుందని మేధావులు అంటున్నారు. అంటే ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టుల్ని సామాజికంగా వెలివేస్తూ ఆర్థికంగా అణచివేస్తున్నాం, రాజకీయంగా దూరం పెడుతున్నారని చెప్పడం ద్వారా హిందుత్వవాదం రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది సంఘ పరివారం. అయోధ్యలో రామాలయ నిర్మాణం ద్వారా సామరస్య హిందువుల్ని సంతృప్తిపరిచే ప్రయత్నం కూడా చేస్తుందని. ఇలాంటి ముసుగులు ఎన్ని కప్పినా కేంద్ర ప్రభుత్వం గుజరాతీ పక్షపాతం అందరికీ స్పష్టంగా కనిపిస్తుంది. జాగ్రత్తగా గమనిస్తే ఉత్తర దక్షిణ వివాదం కన్నా గుజరాతీ వివాదం ఎక్కువగా కనిపిస్తుందని మనం గుర్తించవచ్చు. ఆధునిక భారతదేశ రాజకీయ పరిణామాలకు పునాది 1857. బ్రిటిష్ వలస పాలన వ్యతిరేకంగా భారత స్వాతంత్ర ప్రథమ పోరాటం సాగిన సంవత్సరం మొదలుపెట్టు 1857లోని బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా భారత స్వతంత్ర ప్రథమ పోరాటం జరిగిందనమాట. అదే సంవత్సరంలో 1857లో. ఆ పోరాటం విజయవంతం కాకపోయినప్పటికీ సామాజిక రంగంలో అదో కొత్త సమీకరణని ముందుకు తీసుకొచ్చింది. బ్రిటిష్ వలస వ్యతిరేక పోరాట కాలంలో హిందూ ముస్లిం మధ్య ప్రగాఢ ఐక్యత ఆ కాలంలోనే ఏర్పడింది. ప్రాదేశిక జాతీయవాదం అంటే ట్రెడిషనల్ నేషనలిజం అనే భావన బలంగా ముందుకు వచ్చింది కూడా 1857లోనే. భారతదేశ సరిహద్దుల లోపల నివసించే వారందరూ ఒకే జాతి అనేది దీని సారాంశం. దాని పేరు కూడా భారత జాతి, హిందూ జాతి. హిందూ ముస్లిం సమూహాలు భారీ సంఖ్యలో ఢిల్లీ ఎర్రకోట ముందు నిలబడి 80 ఏళ్ళ దాటిన వృద్ధ చక్రవర్తి రెండవ బహదూర్ షా జాఫర్ను స్వతంత్రోద్యమంలో తమకు నాయకత్వం వహించమని ముక్తకంఠంతో కోరడం ఒక గొప్ప చారిత్రాత్మక ఘట్టం అనమాట. ఆ రోజుని 1857లోని 80 ఏళ్ళ వృద్ధ చక్రవర్తిని కూడా తమకు నాయకత్వం వహించమని కోరారన్నమాట ప్రజలు. అందుకు శిక్షగా రంగూన్లోని హౌస్ అరెస్ట్లో ఉండి 1962లో చనిపోయాడు అనమాట. రంగూన్ అరెస్టులో ఉండి 1960లో చనిపోయాడు అనమాట. ఆ తర్వాత ఆరంభమైన జాతీయోద్యమం భారత స్వతంత్ర ప్రథమ పోరాటం నుంచి ఇప్పుడు గొప్ప చదవమంట ప్రజల కోరిక మేరకు జాఫర్ తిరుగుబాటు నాయకత్వం వహించాడు. అందుకు శిక్షగా రంగూన్లో హౌస్ అరెస్ట్లో ఉండి 1862లో చనిపోయాడు అనమాట. అంటే 1857లోని స్వాతంత్ర పోరాటం 80 ఏళ్ళప్పుడు ఇతను ఉండమంటే 1860లోనే చనిపోయాడు మళ్ళీ శిక్ష రంగూన్లోనే హౌస్ అరెస్ట్లోనే. ఆ తర్వాత ఆరంభమైన జాతీయోద్యమం భారత స్వతంత్ర ప్రథమ పోరాటం నుంచి ప్రాదేశిక జాతీయవాదంగా ఆదర్శం స్వీకరించబడ్డారు. గతంలో ఎవరు ఎక్కడ నివాసం ఉన్నా ప్రస్తుతం భారతదేశంలో విలీనమై నివసిస్తున్నారు కనుక వీరందరూ భారతీయులనే ప్రాదేశిక జాతీయవాదం అవగాహన ఏర్పడింది అనమాట. ఉర్దూ మహాకవి మహమ్మద్ అబ్దుల్లా ఇక్బాల్ 1904లో సారే జహాసే అచ్చా హిందూ సిత హమారా, ప్రపంచం మహోన్నతి మన హిందూ దేశం అనే పల్లవితో సుప్రసిద్ధమైన జాతీయ గీతం రాశారు. అందులోని ఒక చరణంలో మన హిందువులం, మన హిందూ దేశం, హిందూ హే హమ్ వతన్ హే హిందూస్థాన్ హమారా అంటాం అనమాట. ఇందులోని హిందూ, హిందూస్థాను పదాలని ప్రాదేశిక జాతీయవాద దృక్పథంతో రాశారన్నమాట. ఇప్పుడు హిందూ మతంగా ప్రచారం ఉన్నది అప్పట్లో సనాతన ధర్మం పేరుతో ఉండేది. అంటే ఇప్పుడు హిందూ మతంగా ఉండేది అప్పట్లో సనాతన ధర్మంగా ఉండేది అనమాట. హిందూ పదం జాతి పేరుగా ఉండేది. ప్రాదేశిక జాతీయవాదం ప్రకారం దేశంలో ముస్లిం క్రైస్తవులందరూ హిందువులే. అంటే ప్రాదేశిక జాతీయవాదం ప్రకారం దేశంలో హిందూ క్రైస్తవులందరూ హిందువులు అనమాట. వినాయక దామోదర్ సావర్కర్ 1922లో హిందుత్వ ఆవశ్యకత పేరుతో ఒక సిద్ధాంత గ్రంథాన్ని రాశారన్నమాట. దామోదర్ సావర్కర్, వినాయక దామోదర్ సావర్కర్ 1922లో హిందుత్వ ఆవశ్యకత పేరుతో ఒక సిద్ధాంత గ్రంథాన్ని రాశారు. దీన్ని 1923లో హిందుత్వ హిందూ అంటే ఎవరు అనే పేరుతో ప్రచురించారు కూడా. సావర్కర్ పుస్తకానికి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటిది, హిందూ పదానికి ప్రాదేశిక అర్థాన్ని తొలగించి మతపరమైన అర్థాన్ని ఇచ్చారు. రెండోది, హిందూ మత సమూహ రాజకీయ సాంస్కృతిక ఆధిపత్యాన్ని సూచించడానికి హిందుత్వ అనే కొత్త పదాన్ని కూడా ప్రయోగించారు ఆ రోజు సావర్కర్. ఈ పదం సావర్కర్ స్వీయ సృష్టి. హిందుత్వం అనేది సావర్కర్ స్వీయ సృష్టి. అక్కడ నుండి మన రాజకీయాల్లో సాంస్కృతిక జాతీయవాదం ప్రవేశించిందన్నమాట. అదే కల్చరల్ నేషనలిజం అనేది సాంస్కృతిక జాతీయవాదం అనేది మన రాజకీయాల్లో ప్రవేశించిందన్నమాట. 1922 తర్వాత సావర్కర్ రాసిన పుస్తకం నుంచి మొదలైందన్నమాట హిందుత్వం అనేది. హిందూ మతం ప్రాదేశికంగా జాతి నిర్మాణం దీని లక్ష్యం. అంచేత దీన్ని హిందూ జాతీయవాదం కూడా అనవచ్చు. ఇప్పుడు హిందూ మతం లక్ష్యం ఏంటి? హిందూ జాతీయవాదం. వీడి సావర్కర్ ప్రతిపాదించిన ద్విజాతి సిద్ధాంతము హిందూ జాతీయవాద ప్రేరణతో హిందువులకు రాజ్యాధికారం సాధించి లక్ష్యంతో 1925లో ఆర్ఎస్ ఏర్పడమాట. ఇప్పుడు ఈ వీడి సావర్కర్ ప్రతిపాదించిన ద్విజాతి సిద్ధాంతం ఉంది కదా, అలాగే హిందూ జాతీయవాద ప్రేరణతో హిందువులకు రాజ్యాధికారం సాధించే లక్ష్యంతో 1925లో ఆర్ఎస్ ఏర్పడింది. ఆ సంస్థ రెండవ సర్సంఘ్ చాలక్ Guruji MS Golwalkar bunch of thoughts అనే గ్రంథంలో హిందూ దేశానికి మిత్రులు ఎవరు శత్రువులు అనే వివరించారన్నమాట.
తల నుండి పుట్టిన, ఛాతి నుండి పుట్టిన, ఉదర భాగం నుండి పుట్టిన, కాళ్ళ నుండి పుట్టిన నాలుగు వర్ణాలు ఒకే విరాట్ పురుషుని దేవుని నుండి పుట్టాయి కనుక అవన్నీ పవిత్రమైనవి ఆయన వివరించారన్నమాట. అంటే హిందూ దేశాన్ని మిత్రులు ఎవరు శత్రువులు అని వివరించారన్నమాట బంచ్ ఆఫ్ థాట్స్లో. అందులోని తల నుంచి పుట్టిన, కాళ్ళ నుంచి పుట్టిన, ఉదరం నుంచి పుట్టిన, ఛాతి నుంచి పుట్టిన నాలుగు వర్ణాలు ఒకే విష్ణుమూర్తి నుంచి పుట్టారు కాబట్టి అందరూ నాలుగు వర్ణాలు ఒకటే అని చెప్పి, వర్ణాలు ఒకటేనని, ఒకటి వర్ణాన్ని ఎక్కువ ఒకటి వర్ణాన్ని తక్కువగా భావించకూడదని, హిందూ సమాజం నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉండడం చెప్పడం తప్పు అంటూ హిందూ ఐక్యతను బోధించారన్నమాట ఆ రోజున. మరోవైపు ముస్లింలు భారతదేశంలో పుట్టి ఇక్కడే బతికి ఇక్కడే చనిపోయిన భారతదేశం వారికి పితృభూమి కర్మ మాత్రం అవుతుంది, కానీ పుణ్యభూమి మాత్రం కాదు. అంటే ముస్లింలు భారతదేశంలో పుట్టి ఇక్కడే బతికి ఇక్కడే చనిపోయినా భారతదేశం వారికి పితృభూమి అవుతుంది, కర్మభూమి, కానీ పుణ్యభూమి అవదని, కాబట్టి వారు అన్యులని గోవాలకు వర్గీకరించారన్నమాట. ఇదే ప్రమాణం క్రైస్తవులు కమ్యూనిస్టులు కూడా వర్తిస్తుందని మరొక సిద్ధాంతాన్ని అభివృద్ధి చేశారు. అంటే ముస్లింలు ఇది పితృభూమి కర్మభూమి అవుతుంది కానీ పవిత్ర భూమి అవ్వట్లేదు భారతదేశం ముస్లింలకి. అలాగే క్రైస్తవులు కమ్యూనిస్టులకు కూడాను ఇదే వర్తిస్తుందని మరొక సిద్ధాంతాన్ని అభివృద్ధి చేశారన్నమాట. అక్కడితో ఆగకుండా ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టులు హిందూ దేశానికి అంతర్గత ముప్పును కూడా ప్రకటించారు అనమాట. సమాజంలో సృష్టి వ్యష్టి ప్రయోజనం పరిరక్షించాలనే ప్రజాస్వామ్యం, సమిష్టి ప్రయోజనాన్ని కాపాడే సామ్యవాదం రెండు భారత సమాజానికి పనికిరావని ఎంఎస్ గోల్వాల్కర్ ప్రగాఢ అభిప్రాయం అని చాలామంది అంటున్నారు. ఏంటి, సమాజంలోని వ్యష్టి ప్రయోజనాలను పరిరక్షించే ప్రజాస్వామ్యం కానీ సమిష్టి ప్రయోజనం కాపాడే సామ్యవాదం రెండు భారత సమాజం పనికిరావని ఎంఎస్ గోల్వాల్కర్ ప్రగాఢ అభిప్రాయం అని, యజమానులు శ్రామికులు అనే సామాజికానికి విభజన వారికి నచ్చేది కాదని, నాలుగు వర్ణాలు వారు ఎవరిని హక్కులను వారు ఆస్వాదిస్తూ ఎవరి బాధ్యత వారు నిర్వర్తించే వర్ణ వ్యవస్థే ప్రపంచం నిలిచి వెలుగుతుందని గోల్వాల్కర్ విశ్వసించేవారని కొంతమంది అంటుంటారు. దేశం బలపడడానికి ఆర్థిక రంగంలో హిందూ పెట్టుబడిదారులను ప్రోత్సహించాలన్నమాట గోల్వాల్కర్ నాటికే ఉంది. హిందూ పెట్టుబడిని ప్రోత్సహించారు. అయితే దేశంలో సామ్యవాద భావాలు, కమ్యూనిస్ట్ పార్టీల ప్రభావం బలంగా ఉన్న కారణంగా అప్పట్లో ఆర్ఎస్ఎస్ దాన్ని రాజకీయ విభాగాలైన జనసంఘ్, బీజేపీలు పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. 1990 దశకంలో ఆరంభంలో తూర్పు యూరోప్, రష్యాలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు పతనం అయ్యాక, గ్యాట్ ఒప్పందాలు కుదిరాక, సర్లికుడు ఆర్థిక రంగప్రవేశం చేశాక సాంస్కృతిక జాతీయవాదాన్ని ఆర్థిక జాతీయవాదాన్ని జత చేశారు. ఈ ఘనత లాల్ కృష్ణ అద్వానీకి దక్కుతుంది. బడా పెట్టుబడిదారీ వ్యవస్థలు సంస్థలు ఆర్ఎస్ఎస్, బీజేపీని ప్రోత్సహించడం మొదలుపెట్టాయి. ఈ ఫార్ములా రెండు పక్షాలకు ప్రయోజనకారిగా మారింది. ఇరువురు ఒక అవగాహనతో ఒకరినొకరు సమర్థించుకుంటూ ఒకరు ఆర్థిక రంగంలో ఒకరు రాజకీయ రంగంలో బలపడ్డారు. అంటే బడా పెట్టుబడిదారీ వ్యవస్థలు ఆర్ఎస్ఎస్కి బీఎస్కి ప్రోత్సహించాయి. వీళ్ళు ఈ ఫార్ములా రెండు పక్షాలకు ప్రయోజనం అనమాట. ఆర్థిక రంగంలోని బడా పెట్టుబడిదారులు సక్సెస్ అయ్యారు, రాజకీయ రంగంలోని బీజేపీ సక్సెస్ అయిందనమాట. అలాగే నరేంద్ర దామోదర్ మోడీజీ 2001లో గుజరాత్లో ముఖ్యమంత్రి అయ్యాక సాంస్కృతిక జాతీయవాదము, ఆర్థిక జాతీయవాదం అనే కొత్త పంతాలు తొక్కాయి. నరేంద్ర మోదీజీ చొరవతో గుజరాత్ హిందూ జాతీయవాదము గుజరాత్ జాతీయవాదంగా, గుజరాత్ ఆర్థిక జాతీయవాదం కొత్త శక్తిని పుంజుకుంది. గుజరాత్ మోడల్ని భారతదేశ మోడల్గా మార్చడానికి గుజరాత్ మెగా కార్పొరేట్లు గుజరాత్ ముఖ్యమంత్రికి దేశ ప్రధానిగా మార్చుకున్నారు. మోదీజీ ప్రధాని అయ్యాక గుజరాత్ మెగా కార్పొరేట్లకు భారీ మేలు జరిగాయని అభిప్రాయం బలంగా ఉంది. దీన్ని చాలామంది ప్రయోజన పెట్టుబడిదారీ వ్యవస్థ అంటే క్రోనిక్ క్యాపిటలిజం అంటున్నారు. అందుకు భిన్నంగా గుజరాత్ మెగా కార్పొరేట్లు తమ ధనబలాన్ని, మీడియా బలాన్ని ప్రయోగించి తమకు అనుకూలమైన మోదీని దేశ ప్రధాని కుర్చీలో కూర్చోబెట్టుకున్నారు అనే వాదన కూడా ఉంది. దీనినే ప్రాయోజిత ప్రజాస్వామ్యం, క్రోనీ డెమోక్రసీ కూడా అంటున్నారు అనమాట. క్రోనీ క్యాపిటలిజం అలాగా క్రోనీ డెమోక్రసీ అనమాట. అలాగే గుజరాతీ వాళ్ళు గుజరాత్ వాడు అని చెప్పి గుజరాతీ క్యాపిటలిస్టులు అందరూ మోదీ గారిని మీడియా బలాన్ని, ధన బలాన్ని ఉపయోగించి మోదీని ప్రధానం చేశారని కొంతమంది అభిప్రాయం. రాజకీయ రంగాల్లో ఇటీవలి పరిణామాలు లోతుగా గమనిస్తే దేశంలో ప్రాయోజిత ప్రజాస్వామ్యం కొనసాగుతుందనే వాదన బలంగా చేకూరుతుందట. ఈ క్రోనీ క్యాపిటలిజం బాగా, క్రోనీ డెమోక్రసీ బాగా జరుగుతుందని అంటున్నారన్నమాట. బలంగా అంటున్నారు అన్నమాట. క్రోనీ డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం నాలుగు మూల స్తంభాలైన శాసన, కార్యనిర్వాహక, న్యాయ, మీడియా వ్యవస్థ పనితీరు ప్రాయోజిత కార్యక్రమాలుగా మారిపోయాయని అర్థం. క్రోనీ డెమోక్రసీ అనేది కొత్త సిద్ధాంతం ఏం కాదు, మనం పెద్దగా పట్టించుకోగానే మార్క్సిస్ట్ మూల సూత్రాల్లోనే ఈ ప్రస్తావన ఉంది. పెట్టుబడిదారీ వ్యవస్థ తన ప్రయోజనాలకు అనుగుణంగా పార్లమెంటరీ వ్యవస్థను రూపొందించుకున్నది అని కార్ల్ మార్క్స్ అన్నాడు. పెట్టుబడిదారులు తమ ప్రయోజనాలు నెరవేర్చుకుని విడిచిపెట్టే రాజకీయ నాయకులు దేశాలుగా నియమించుకునేందుకు ఇది అవకాశం ఇస్తుంది. గుజరాతీ మెగా కార్పొరేట్లు తమ ప్రతినిధిని దేశాధినేత స్థానంలో పెట్టుకునే స్థాయికి ఇప్పుడు ఇది అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశాన్ని అణచివేస్తున్న వాదనలు గోల్వాల్కర్ నాటికే ఉన్నాయి. దక్షిణాదికి చెందిన ఆది శంకరాచార్యులను తాము ఎంతగా గౌరవిస్తారో అని వారు చాలా వివరంగా చెప్పుకొచ్చారు. అయినప్పటికీ ఆ వాదన మళ్ళీ రాజుకుంది. దక్షిణాది 6 రాష్ట్రాల్లో ఎక్కడా బీజేపీ లేకపోవడం దీనికి ఒక సంకేతం. ఇప్పుడు ఉత్తరాది వ్యతిరేకత పాటు గుజరాతీ వ్యతిరేకత కూడా దేశమంతా క్రమంగా పుంజుకుంటుంది. ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టులని సామాజికంగా వెలివేస్తున్నాం, ఆర్థికంగా అణిచివేస్తున్నాం, రాజకీయంగా దూరం పెడుతున్నాం అని చెప్పడం ద్వారా కడుగట్టు హిందుత్వవాదం రెచ్చగొట్టే ప్రయత్నాలు సంఘ పరివార్ చేస్తుందని చాలామంది ఆరోపణలు. అయోధ్య రామాయణ నిర్మాణం హిందువుల సామరస్య హిందువులను సంతృప్తిపరిచే ప్రయత్నంగా ఇలాంటి ముసుగులు ఎన్ని కప్పినా కేంద్ర ప్రభుత్వం గుజరాత్ పక్షపాతం వహిస్తుందని స్పష్టంగా కనిపిస్తుంది. ఉత్తర దక్షిణ వివాదం కన్నా ఇప్పుడు గుజరాత్ వివాదం బాగా పెరుగుతుందని కొంతమంది మేధావుల అభిప్రాయం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.